ఓం నమః శివాయ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకోబోతున్నాం. మరీ ముఖ్యంగా kanya రాశిలో జన్మించినటువంటి వ్యక్తులకి November 6, 7, 8వ తేదీల రోజున kanya రాశిలో జన్మించినటువంటి వీరు ఎక్కడైతే ఓడిపోయిన చోట ఉంటుందో ఆ రోజుల్లో అదే ప్లేస్లో గెలవబోతున్నారు. కనుక ఈ రాశి వారు మీరు జీవితంలో ఎన్నో సమస్యలని ఎదుర్కొంటూ ఉండొచ్చు. అంటే ప్రేమ సమస్యలు, పెళ్లి సమస్యలు, మనోవేదన, శత్రు సమస్యలు, పిల్లల పొరపాట్లు, భార్యాభర్తల సమస్యలు, విడాకులు, ధన సమస్యలు, ఇలా ఏ సమస్యకైనా పరిష్కారం శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో మీకు జాతకం చెప్తారు గురువుగారు. కాబట్టి ఎటువంటి పర్సనల్ సమస్యలు అయినా సరే మీకు జ్యోతిష్యం కూడా చెప్పబడును. అవన్నీ కూడా ఫోన్ ద్వారానే మీకు జ్యోతిష్యం చెప్పబడును. అంతేకాకుండా మీ జీవితంలో ప్రతి ఒక్క సమస్యకి గురువుగారి దగ్గర పరిష్కారం దొరుకుతుంది. స్త్రీ మరియు పురుష వశీకరణం కూడా చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలున్నా 100% పరిష్కార మార్గం చూపబడును. కాబట్టి గురువు గారికి నమ్మకంతో ఒక్కసారి కాల్ చేయండి. ఆయనకు కాల్ చేయాల్సిన నంబర్ వచ్చేసి 9989794560. ఈ నంబర్కి మీరు కాల్ చేస్తే మీకు ఎలాంటి సమస్యకైనా పరిష్కారం దొరుకుతుంది. కాబట్టి శ్రీ కంచి కామాక్షి అమ్మవారి ఆశీస్సులతో జాతకం చెప్తారు. రాబోయే ఈ 6, 7, 8వ తేదీలో తీసుకోబోయేటువంటి జాగ్రత్తలు ఏంటి, అలాగే వారు ఎలాంటి పరిస్థితులను ఎదుర్కోబోతున్నారు అనేది చూద్దాం. అయితే ఈ రాశి వారు ఏ చోట ఓడిపోయారో, వీరు ఎక్కడ గెలవబోతున్నారు, అలాగే వీరి జీవితంలో ఎలాంటి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి, అలాగే మీ జీవితంలో గోచర నిత్య ఫలితాలు ఏ విధంగా ఉండబోతాయో పూర్తి అంశాలని మనం ఈ వీడియోలో స్పష్టంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే వీడియోని ఈ kanya రాశి వారు ఎక్కడా కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. అంతేకాకుండా పూర్తిగా చూడడానికి ప్రయత్నించండి. అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా మాకు లైక్ చేసి సపోర్ట్ మాత్రం చేయండి. అలాగే kanya రాశి వారు మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక వివరాల్లోకి వెళ్తే kanya రాశి రాశి చక్రంలో 6వ రాశి. ఉత్తరా నక్షత్రం 2, 3, 4 పాదాలు, హస్త నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, చిత్తా నక్షత్రం 1, 2 పాదాల వారు kanya రాశికి చెందిన వారై ఉంటారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనించినట్లయితే ఈ రాశి వారు గొప్ప గుణాలు, ఎంతో ప్రత్యేకమైన వ్యక్తులుగా ఉంటారు. అంతేకాకుండా సహజంగా తెలివితేటలు, ధైర్యం, నిబద్ధతతో, పట్టుదలతో సాహసం వారి స్వభావం స్పష్టంగా అయితే కనిపిస్తూ ఉంటాయి. ఇవే మనకి kanya రాశి వారిలో ముఖ్యంగా వీరు ఎక్కడ ఉన్నా ఎవరితో ఉన్నా కూడా ఈ లక్షణాలు వారి ప్రవర్తనలో మెరుపుల్లా కనిపిస్తూ ఉంటాయి. ఈ kanya రాశి వారు కష్టాలని, బాధలని, సమస్యలని, ప్రస్తుతమైతే పరిస్థితులను ఎదుర్కొంటున్నారు. ఎన్నో కోల్పోయి ఎన్నో పరీక్షలను దాటుతూ వచ్చారు. కానీ ఏ పని చేసినా కూడా ఎంతో పెద్ద ఆటంకాలు ఎదురైనా ఎప్పుడూ కృంగిపోకుండా, భయపడకుండా ధైర్యంగా నిలబడుతూ ఉంటారు. కుటుంబ బాధ్యతలు ఎక్కువగా ఉన్నప్పటికీ ఆ భారాన్ని మోయడానికి తమను తాము మరిచి ఎల్లప్పుడూ కృషి చేస్తూ ఉంటారు.
అంటే ఎప్పుడూ కూడా కష్టాన్ని తెలిసినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఎప్పుడూ కూడా సుఖంగా ఉండాలి, మనం కూర్చొని తిని మనం సుఖంగా బ్రతకాలి అని ఎప్పుడూ కూడా వీరు అనుకోరు. ఎప్పుడూ కష్టాన్ని నమ్ముకునే వ్యక్తులు అని చెప్పుకోవచ్చు. జీవితంలో ఉన్నత స్థాయికి ఎదగాలని ఎప్పుడూ కూడా శ్రమిస్తూనే ఉంటారు ఈ kanya rashivaru. సమాజంలో మంచి గుర్తింపు రావడానికి, వీరు మంచి పేరు ప్రఖ్యాతులను పొందడానికి ఎప్పుడూ కూడా మంచి జీవితంలో అయితే చాలా వరకు కష్టాలను ఎదుర్కొంటున్నటువంటి వ్యక్తులు వీరని చెప్పుకోవచ్చు. ఇక వీరి కృషి వృధా కాకుండా ఇప్పుడు జీవితంలో గొప్ప ఫలితాలను తీసుకువస్తుంది. ఎప్పుడూ కూడా ప్రతి ఒక్కరికి ఒక టైం అనేది వస్తూ ఉంటుంది. ఆ టైం అనేది ఈ kanya రాశి వారికి ఈ సమయంలో అయితే రాబోతోంది. ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్నటువంటి మీ కోరికలు అనేవి ఈ సమయంలో మీకు తీరబోతూ ఉన్నాయి. ఎందుకంటే ఈ మంచి పనులు చేయడం, అలాగే మీరు జీవితంలో మంచి స్థాయికి ఎదగడం అనే మీ పట్టుదల ఖచ్చితంగా మీ ముందుకు సాగే మీ ఆశయాన్ని కూడా నెరవేర్చే సమయం వస్తుందని చెప్పుకోవచ్చు. ఇక ఈ రాశి వారిపై భవిష్యత్తులో శని మరియు శుక్రగ్రహాల ప్రభావంగా ప్రత్యేకంగా అయితే ఈ రోజున వీరికి అద్భుతంగా అయితే ఉండబోతోంది. ఇక మీ అదృష్టాన్ని మరింత మెరిపించబోతోంది. మీరు చేసే ప్రతి పని కూడా విజయవంతం అయితే అవ్వబోతున్నాయని చెప్పుకోవచ్చు kanya రాశి వారికి. అయితే మీరు భయపడినా ఎదుర్కోవాల్సిన ఉన్న ఆటంకాలు కూడా ఎప్పుడూ కూడా ఉండవు. ఆర్థికంగా జీవితంలో మంచి మార్పులు చోటు చేసుకోబోతున్నాయి. సంపదను కూడా మీరు పెంచుకోబోతున్నారు. చేతిలో ధనం కూడా నిలవబోతోంది. ఇక మీ జీవితంలో అద్భుతాలు అయితే ఖచ్చితంగా చూస్తారు. ఎందుకంటే మీ జీవితంలో ఎన్నో కష్టాలని, సమస్యలను అధిగమించినటువంటి వ్యక్తులని చెప్పుకోవచ్చు. ఎక్కువగా మీరు కష్టాలని చూసిన వ్యక్తులని చెప్పుకోవచ్చు. కాబట్టి ఈ kanya రాశి వారికి మీ కష్టానికి తగినటువంటి ప్రతిఫలం అనేది ఈ సమయంలో అయితే రాబోతోంది. అయితే kanya రాశి వారికి ఇక ఇంతకాలం ఎదుర్కొన్న కష్టాలు, సమస్యలు, ఆందోళనలు, అడ్డంకులు తొలగిపోగా ఇంట్లో శాంతి, సంపద, సంతోషం నెలకొంటుంది. ఇంట్లో సంపదతో నిండిపోతుంది. హృదయం ఆనందంతో నిండిపోబోతోంది. మీరు ఎంతో కాలంగా ఆశించిన కొన్ని శుభకార్యాలు కూడా ఈ సమయంలో అయితే జరగబోతాయని చెప్పుకోవచ్చు. అయితే ఈ kanya రాశిలో జన్మించినటువంటి వీరికి సహజంగా జాలిగుణం కలిగిన వారు తాము అనుకున్నది అంటే తమని సంతోషం ఏదైతే ఉంటుందో అది ఇతరులకు పంచుకోవడానికి, ఇతరులకు సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా సిద్ధంగా ఉంటారు వీరని చెప్పుకోవచ్చు. కష్టాల్లో ఉన్న వారికి ఎప్పటికీ వీరు వదిలిపెట్టరు. ఆత్మవిశ్వాసం, ధైర్యం, దయ, ప్రేమ మీకు రాబోయే రోజుల్లో విజయాన్ని, అదృష్టం, ఆనందం, సంపద అన్ని తీసుకురావడానికి ప్రేరణగా మారతాయి. ఇక ఈ రోజునైతే మీరు చూసే ప్రతి అవకాశాన్ని కూడా, ప్రతి శుభవార్తను సద్వినియోగం చేసుకుంటూ మీరు ఆశించిన జీవితాన్ని మీరు కలలు కన్న స్థాయికి చేరుతారు. ఈ అవకాశాలు మీరు తప్పకుండా పెట్టుకొని మీ కృషి, పట్టుదల, ధైర్యం ఈ kanya రాశి వారిలో సహజ లక్షణాలు మీ జీవితాన్ని కొంత ఎత్తులోకి తీసుకువెళ్తాయి. అన్నీ మీరు అనుకున్నవి సాధిస్తారు. ఇక kanya రాశి వారు ఎదుర్కొన్న అన్ని ఆటంకాలు ఇప్పుడు ఎప్పుడు వెనక మీరు మిగిలిపోతాయి. అలాగే మీకు కావలసిన ప్రత్యేక విజయం, సంతోషం, శ్రేయస్సు ఇప్పుడు మీ వైపుకైతే వస్తుందని చెప్పుకోవచ్చు. అయితే kanya రాశి వారు సహజంగా ఉత్సాహం, ధైర్యం, శక్తివంతమైన స్వభావాన్ని అయితే కలిగి ఉంటారు. తమలో ఉన్న ప్రతిభ, జాలిగుణం, పట్టుదల, ధైర్యం సహజంగా వెలిగిపోతాయి. వారు కలిగిన శక్తిని, అవకాశాలను పంచుకునే మనసు కలిగిన వారు ఈ kanya రాశి వారని చెప్పుకోవచ్చు. ఇక లేని వారికి సహాయం చేయడానికి ఎప్పుడూ కూడా kanya రాశి వారు ముందుంటారని చెప్పుకోవచ్చు. ఎవరి కష్టాన్ని కూడా వదిలిపెట్టారు. ఇక హృదయపు మంచి లక్షణాల వల్ల వీరికి ఎప్పుడూ కూడా దైవానుగ్రహం అనేది పుష్కలంగా ఉంటుందని చెప్పుకోవచ్చు kanya రాశి వారు జన్మించినటువంటి వారికి. అయితే వీరికి November 6, 7, 8వ తేదీల రోజున kanya రాశి వారు ఓడిపోయిన చోట గెలవబోతున్నారని చెప్పుకోవచ్చు. ఈ kanya రాశి వారు ఈ రోజున అనేక వ్యక్తుల దగ్గర, కావలసిన వాళ్ళ దగ్గర ఇబ్బందులు పడుతూ ఉద్యోగాలు కానీ అనుకున్న పనులు కానీ అన్ని రకాలు వెనకబడిపోతూ ఉంటారు. ప్రేమించిన వారు కూడా దూరం అవ్వడం, చులకన చేయడం, కావలసిన వారు కూడా అవమానపరచడం, మీరు దేనికి పనికి రారు అని చాలా రకాలుగా ఇబ్బంది పెట్టడం, ఇలాంటివి ఎన్నో అయితే మీరు ఫేస్ చేస్తూ వస్తున్నారు ఈ kanya రాశి వారు. ఇక ఇలాంటి kanya రాశిలో జన్మించినటువంటి వీరికైతే గుడ్ టైం స్టార్ట్ అయిందని చెప్పుకోవచ్చు. ఇక kanya రాశి వారికి మంచి ఉద్యోగం, విపరీతమైన ధనలాభం అయితే కలగబోతోంది. అయితే మీరు ఎక్కడైతే ఓడిపోయారో అక్కడే గెలుపు అనేది మీకు స్టార్ట్ కాబోతోంది. ఇక తలెత్తుకునే మార్గం అయితే మీకు ఆ దైవం చూపించబోతోంది. ఎందుకంటే మీ గ్రహాలు అన్నీ కూడా చాలా అనుకూలంగా ఉండటం వల్ల మీరు ఎన్నో సమస్యలు ఫేస్ చేస్తూ వచ్చారు. ఎంతోమంది దగ్గర కూడా అవమానంలో పడ్డారు. కాబట్టి అలాంటి ఒక గుడ్ టైం అనేది మీకు ఈ రోజునైతే స్టార్ట్ కాబోతోంది. కాబట్టి kanya రాశిలో జన్మించినటువంటి వీరికైతే అదృష్ట యోగాలు, ధన ద్వారాలు తెరుచుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. కాబట్టి మీకు అదృష్టం అనేది మిమ్మల్ని వెతుక్కుంటూ అయితే రాబోతోంది. కాబట్టి ఇతరులు మిమ్మల్ని చూసిన వ్యక్తులు చాలా వరకు ఇంతకుముందు మిమ్మల్ని ఎలాంటి పరిస్థితుల్లో అయితే చూసి ఉంటారు అంటే మీరు ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఏ విషయంలో కూడా మీరు సక్సెస్ సాధించలేక ఎన్నో విషయాల్లో ఇబ్బందులు పడుతూ అక్కడే వెనకడుగు వేస్తూ మీరు ఏవైతే ఇబ్బందులు పడ్డారో అలాంటి పరిస్థితుల్లో మిమ్మల్ని చూసిన వారు ఇప్పుడు మీకు ఈ రాజయోగం పట్టిన తర్వాత మిమ్మల్ని చూసిన వారు నిజంగా ఆశ్చర్యపోతారని చెప్పుకోవచ్చు. మీ జీవితంలో ఇంత మార్పు జరుగుతుందని ఎవరు ఊహించి ఉండరు. మరీ ముఖ్యంగా మిమ్మల్ని కష్టాల్లో చూసిన వారు ఎప్పుడు వీడిలాగే కష్టాల్లోనే కూరుకుపోయి ఉంటాడు, వీడి యొక్క మనస్తత్వం, వీడి యొక్క మెంటాలిటీని బట్టి కూడా వీడికి ఎదగడు అని డిసైడ్ అయిపోతూ ఉంటారు. సో అలాంటి వారికి మీరు నిజంగా ఖచ్చితంగా ఆశ్చర్యం కలిగించే విధంగా మారబోతోంది మీ స్టేజ్ అని చెప్పుకోవచ్చు. అంతలా మీరు ఇప్పుడు పరిమాణం అలాగే పరివర్తనం చెందబోతున్నారు అని చెప్పుకోవచ్చు. సో kanya రాశి వారు మరీ ముఖ్యంగా వీరికి దేవతానుగ్రహం కనుక వీరికి ఎక్కువగా ఉండాలి అని అంటే వీరు ఖచ్చితంగా ఇప్పుడు కార్తీక మాసం కాబట్టి ఈ సమయంలో శివారాధన, శివకేశవుల ఆరాధన చాలా మేలు చేస్తుంది. అలాగే శివుడికి నిత్యాభిషేకం చేయడం వల్ల మీకు ఉన్న ఆటంకాలు అన్నీ తొలగిపోయి ఆ శివుడు అన్నీ కూడా తానే లెక్కలు సరిచేస్తూ మీ జీవితాన్ని ముందుకు నడిపిస్తాడు అని కూడా చెప్పుకోవచ్చు. సో ఈ కార్తీక మాసంలో శివకేశవుల ఆరాధన అనేది మరీ ప్రత్యేకమైంది. కాబట్టి మీరు శివుని పూజిస్తూ అలాగే విష్ణుమూర్తిని కూడా ధ్యానిస్తూ ఉండడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది అని చెప్పుకోవచ్చు. అలాగే నిత్య దీపారాధన, అంతేకాకుండా మీ ఇష్ట దైవానురాగం, అలాగే ఇష్ట దైవానుగ్రహం పొందాలి అంటే మీ ఇష్ట దైవారాధన, అంతేకాకుండా మీ కుల దైవారాధన, ఇవి అస్సలు మర్చిపోకండి. ఇవి చేయడం వల్ల మీకు ఏవైతే ఫలితాలు రావాలి అని అనుకుంటున్నారో అవి ఖచ్చితంగా ఆటంకాలు లేకుండా వస్తాయి. సో ఈరోజు ఈ వీడియోలో kanya రాశి వారి గురించి తెలుసుకున్నారు కదండి. kanya రాశి వారి గురించి ఈ విషయాలు మీకు ఎలా అనిపించాయి? వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. kanya రాశి వారు ఎవరైనా తెలిసిన వారు ఉంటే వారికి ఈ వీడియోని షేర్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.